అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చింతపెంట కమల గారు రచించినటువంటి సాధన అనే కథ. మరి కథలోకి వెళ్దాం. అమ్మా నాన్న కలిసి అంగరంగ వైభవంగా వైభవంగా వివాహం జరిపించి ఆదరంగా చూసుకోమని వియ్యాల వారికి అల్లుడికి అప్పగించారు. ఆనందంగా అత్తింటికి చేరిన అహల్య అమ్మగారిచ్చిన సారే సామానుతో ఇంటినంతా ఆకర్షణీయంగా సర్దింది. అత్తగారిని ఆరాముగా ఆధ్యాత్మ కీర్తనలు పాడుకుంటూ గ్రంథ పఠనం చేస్తూ కూర్చోమంది. ఆవిడ సలహాలు పాటిస్తూ అన్ని పనులను అవలీలగా చేసేసి అత్తగారితో ఆవిడ స్నేహితులతో కలిసి కూర్చుని వాళ్ళ కబుర్లలో కూడా పాలు పంచుకునేది. అస్తమాను కీర్తనలు పాడుతూ కూర్చుంటే గొంతు బొంగురుపోయి గళం గరగరమంటుందే తల్లి, నన్ను కొన్ని పనులు చేయని అంది భవానీ. ఇంతకాలం మీరు చాలా శ్రమపడ్డారు, మీకు విశ్రాంతి తీసుకునే సమయం వచ్చింది, ఆ వయసు వచ్చింది. హాయిగా మీ నేస్తాలతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ సత్కాలక్షేపం చేయండి, అవసరమైనప్పుడు ఎలాగూ తప్పదు అంది. సామెతను మార్చి కోడలు గృహప్రవేశం, అత్త ఆధ్యాత్మ కీర్తనల ప్రవేశం అనాలేమో మనిద్దరినీ చూసి అంది నవ్వుతూ భవానీ కోడలి భుజంపై చేయి వేసి. ఖాళీ సమయంలో తను పుట్టింటి నుంచి తెచ్చిన మిషన్పై తనవి అత్తగారివి జాకెట్లు కుట్టడమే గాక మిగిలినవి కూడా కుడుతూ ఎంబ్రాయిడరీ వగైరా చేతి పనులు కూడా చేస్తూ ఉండేది. అది చూసిన భవానీ స్నేహితులు, నీకేమమ్మా సకల గుణ సంపన్నురాలైన అన్ని పనులు నేర్చిన కోడలు వచ్చింది అనేవారు. మీ కోడళ్ళకేం తక్కువ, వాళ్ళకి చేతనైనవన్నీ వాళ్ళు చేస్తున్నారు కదా, మీరు నేర్పించి ఉంటే వాళ్ళు టైలర్ల చుట్టూ తిరగక్కర్లేకుండా ఇంటి పట్టున కూర్చుని కుట్టుకునేవారు అంది భవానీ. ఈ టీవీలు వచ్చాక ఇంటి పనిపై శ్రద్ధ తగ్గిపోయింది. కొన్ని పనులు టీవీల ముందు కూర్చొని చేస్తుంటే మిగిలినవి మేము బాధ్యతగా చేసుకోవాల్సి వస్తోంది, ఇంకేం నేర్చుకుంటారు అంటూ చేతులు తిప్పుతూ నోరు సాగ తీసుకుని ముక్కు ఎగబీల్చారు భవానీ స్నేహితురాళ్ళు. వాళ్ళ మాటలు వింటున్న అహల్య, మీరు అలా అంటే కాదు, వాళ్ళకి అవకాశం లేక నేర్చుకుని ఉండరు, నా దగ్గరికి పంపించండి, నేను నేర్పుతాను అంది వాళ్ళని శాంతపరుస్తూ. వాళ్ళంతా వెళ్ళాక, నువ్వు నేర్పుతానని మాటిచ్చావు కానీ వాళ్ళు కోడళ్లను బయటికి రానిస్తారా? బతకలేక బడిపంతులు, కుటుంబం గడపడానికి కుట్టు పని అనే సామెతల్ని విశ్లేషిస్తూ నువ్వు డబ్బు కోసం ఈ పని చేస్తున్నావంటారు. మనకేం తక్కువని హాయిగా ఉండక ఈ పిత్తలాటకం పనులన్నీ పెట్టుకున్నావంటే నీ పని అవుతుంది అంది భవానీ నవ్వుతూ.
సనాతన ఆచార విధుల్ని దాటి ఆడపిల్లల్ని చదివిస్తున్నారుగా, అలాగే కోడళ్లను కూడా కొత్త దారిలో నడవనిస్తారు. బట్టలు కుట్టించుకోవటానికి టైలర్లు చుట్టూ తిరుగుతూ ఛార్జీలు ఎక్కువ ఇచ్చినా సరిగా కుట్టడం లేదంటూ సతమతమవుతున్నారుగా. కొద్ది రోజులు విమర్శలు, సూటిపోటి మాటలు ప్రజ్వరిల్లినా ప్రగతిలో కలిగే ప్రత్యేకతలు చూసి వాళ్లే సమన్వయించుకుంటారు అంది అహల్య. సమర్థించగల సత్తువ నీకుంటే సరే అనటానికి నాకు అభ్యంతరం ఉండదు. నువ్వు నీ పతిని, నేను నా భర్త గారిని గౌరవం కుంటు పడదంటూ ఒప్పించుకోవాలంది భవాని. మీరు నాకు కొండంత అండగా నిలిస్తే వాళ్ళు తప్పక ఒప్పుకుంటారు. కానీ అత్తయ్య, మీరు చెప్పిన సామెతలను మార్చాల్సి వస్తుందేమో. రోజులు మారినట్టే కొన్ని సామెతలును అంది భవాని. మనుషులతో పాటు సామెతల్ని మార్చేసి అవార్డులు అందుకున్న నిన్ను సమర్థిస్తాను అంది భవాని. ఆ రోజుల్లో చదువు లేకపోయినా పిత్రార్జితాలతో దర్జాగా జీవితాలు కొనసాగించారు. కొద్దిగా చదువుకున్నవారు ఉదర పోషణార్థం రెండు అక్షరం ముక్కలు ఎవరి పిల్లలకైనా నేర్పితే నాలుగు రోకలు ఇవ్వకపోతారా అనే భ్రమతో బతిమాలి పిల్లల్ని చేరదీసి నేర్చే నేర్పేవారు. అలా వాళ్ళు కొంతమందిని విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దితే అది మర్రి వృక్షంలా వృద్ధి చెందినట్టుగా జ్ఞానవంతులు లక్షల సంఖ్యలో చేరి కొంతమంది పెద్ద పదవుల్లో రాణిస్తూ ఉంటే కొంతమంది కాలేజీలు పెట్టి అర్జి ఆర్జిస్తూ పంచభక్ష పరమాన్నాలతో పాటు పేరు సంపాదిస్తున్నారు. ఇప్పుడు బతకలేక కాకుండా విలాసాల కోసం, హోదాలు పెంచుకోవటం కోసం విద్య నేర్పుతున్నారు. అలాగే పూర్వపు రోజుల్లో దర్జీలు చాలా తక్కువగా ఉన్నందున వస్త్రధారణపై ఎక్కువ మక్కువ చూపేవారు కాదు. స్త్రీలు తమ రవికలు కత్తిపీటతో కత్తిరించి చేతికుట్టుతో సరిపెట్టుకునేవారు కొందరు. ఇప్పుడు టైలర్లు రకరకాల ఫ్యాషన్లలో కుట్టి ఆ డ్రెస్సులు యువతను ఆకట్టుకునేలా చేస్తున్నారు. ఆ నూతన వస్త్రధారణకు పెద్దలు కూడా మోజు చూపుతుంటే గార్మెంట్స్ పేరుతో పెద్ద కంపెనీలు వెలిసి కుట్టు పని కుటుంబాన్ని కోట్లు సంపాదించుకునేలా చేస్తోందంది అహల్య ఆవేశంతో. నువ్వు చెప్పింది సబబుగానే అనిపిస్తోంది. కొంచెం చల్లటి పానీయం తాగి చల్లబడు, కార్యాచరణకు పూనుకుందుగానంటూ భుజం తట్టి బుజ్జగించింది కోడలని. మంచి రోజు చూసి అపార్ట్మెంట్లో ఆడవాళ్ళందరినీ పిలిచి చిన్న టీ పార్టీ ఇచ్చి ఇచ్చట టైలరింగ్ నేర్పబడును, బట్టలు కుట్టబడును అనే బోర్డును ఇంటి అడ్రస్తో సహా తయారు చేసిన బోర్డును అందరి సమక్షంలో గేటు దగ్గర వేలాడగట్టారు. రోజు కాలింగ్ బెల్ శబ్దం వినగానే పరుగున వెళ్ళి తలుపులు తీసి తీరా వచ్చిన వాళ్ళని చూడగానే కుట్టు నేర్చుకోవడానికి ఎవరూ రావట్లేదని నిరుత్సాహపడేది అహల్య. వారం రోజుల తర్వాత ఒక ఆమె తన కోడల చేత కొన్ని బట్టలు ఇచ్చి పంపించింది. చేతిలో బట్టలతో ఉన్న ఆమెను చూసి కూర్చోమని చెప్పి, అత్తగారు నా ప్లాన్ పర్వాలేదు, ఈమె కుట్టు నేర్చుకోవడానికి వచ్చిందంటూ సంబరంగా చెప్పింది. నీ సంబరం చూస్తే నాకు సరదాగానే ఉంది, కానీ అక్కడ వాళ్ళ సంగతి నీకు తెలియదు అంటూ బయటకు వచ్చింది భవాని. ఆమెను చూసి పిన్ని గారు బాగున్నారా అని పలకరించింది ఆమె.
ఆ మీ అత్తగారు ఏం చేస్తున్నారు? నువ్వు కుట్టు నేర్చుకోవటానికి మీ ఇంట్లో వాళ్ళు తొందరగానే ఒప్పుకున్నారే అంటూ ఆమె పక్క కూర్చుంది భవానీ. అలా భ్రమపడకండి పిన్ని గారు, మీ కోడలి చేత ఈ బట్టలు కుట్టించుకురమ్మన్నారు మా అత్తగారు అని సంచిలో ఉన్న పాత చీరలు, చిరుగుల పంచెలు తీసి బయటపెట్టింది. ఆ బట్టలను చూసిన భవానీ, భయపడుతున్నావేమో, ఆ అమ్మాయి తిన్నగా చెప్పలేదేమో, భ్రమపడుతున్నావేమో నువ్వు అనుకుని ముందు పాత బట్టలతో కత్తిరింపులు నేర్చుకోమందా మీ అత్తగారు? పర్వాలేదు, తెలివైందే, పాత వాటితో కుట్టినా కానీ కొంతకాలం భరించడానికి బాగుంటాయనుకుంది అంది. ధరించటానికి. అది కాదు పిన్ని గారు, నన్ను ఇప్పుడు కత్తిరింపులు నేర్చుకోమని పంపలేదు. మా అత్త మామ యాత్రలకు వెళ్తున్నారు కదా, నదుల్లో స్నానాలకు వాడుకున్నాక ఆఖరునవి బీదలకు వస్త్రదానం చేసి వస్తారట. యాత్రల్లో వస్త్రదానం చేస్తే పుణ్యమట కదా అందా వచ్చినాను. నిజమే, కానీ జీర్ణమైన వస్త్రాలకు పుణ్యమే వస్తుంది, మీ అత్తగారి పిసిని కొట్టుతనం కాకపోతే అంది భవాని. వాళ్ళిద్దరి సంభాషణ విన్న అహల్య, కొత్త బట్టలు కుడతాను కానీ ఇవన్నీ కుడతానలేదే అంది. మీరు బోర్డులో పాత కొత్తల వివరాలు ఏం రాయలేదు కదా, అందుకని పాతవి కూడా కుడతారులే పట్టుకెళ్ళని మా అత్తగారు నన్ను గదమాయిస్తే తీసుకొచ్చాను, కుట్టరా అందామె. లోకజ్ఞానం లౌక్యం బాగా తెలిసినదవటం వల్ల నోరు తెరుచుకుని విస్తుపై చూస్తున్న కోడలితో, పాపం వాళ్ళకి బట్టలు కుట్టేసి ఇచ్చేయి అని, రేపు రా నీలమ్మ కుట్టుంచుతుందిలే అంది భవాని. ఆమె వెళ్ళాక, నీ అభ్యుదయ ఆశయాలకు ఆరంభం బాగానే ఉంది, వాటన్నిటినీ జాగ్రత్తగా కుట్టి మొదటి శ్రేణిలో విజయాన్ని సాధించు, లేకుంటే ఆవిడ నీకేమీ చేత కాదంటూ కోడిలాగా టెర్రస్ పైకెళ్ళి మరీ అందరికీ వినిపించేలా అరుస్తుందని నవ్వుతూ విజయోస్తు అని దీవించింది కోడలిని. మీరు అభయహస్తం ఇచ్చారుగా, నాకు అంతకంటే ఇంకేం కావాలి? మీ అండతో అఖండ విజయం సాధిస్తాను. అందరికీ కాకపోయినా కొంతమందికైనా నేర్పి మీ చేతే అవార్డు అందుకుంటాను. అయినా కోడి కూస్తుందంటారు కానీ అరవదు కదా అత్తగారు అంది వేళాకోళంగా. జంతు కోడైతే జాముకొక్కసారే కూస్తుంది, కానీ ఈవిడ మన మనవ కోడి లాంటిది. ప్రతి విషయాన్ని అందరికీ అరుస్తూ చెప్తే గానీ నిద్రపోదు. అందుకని అలా అన్నాను. ఇంకా నీ కార్యసాధన ఉపక్రమించి సఫలీకృతురాలు అయితే చూసి ఆనందిస్తానంది భవానీ నవ్వుతూ. అలాగే అంటూ అహల్య ఆ బట్టలను తీసింది. వాటి నుంచి వచ్చిన వాసనకు ముక్కు మూసుకుని వాటిని అక్కడే వదిలేసి ఈ బట్టలు కుట్టడానికి దారం తీసుకురాలేదు సరిగదా, అవి ఉతికితే గానీ కుట్టేలా లేవు. రీలుతో సర్ఫ్తో పాటు దండగ వా వాటి వాసనకు వాంతి వచ్చేలా ఉంది అంది అత్తగారితో. నువ్వు ఇప్పుడు వాంతి చేసుకుంటే నేను వేరేలా అర్థం చేసుకుని వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, అప్పుడు నీదంతా ఆరంభ సూరత్వం అవుతుంది, జాగ్రత్త తల్లి అంది చేతుల్లో బిడ్డను ఎత్తుకున్నట్టుగా అభినయిస్తూ కోడల్ని ఆట పట్టించడానికి.
అలా అవదులేండి, ఈ సత్కార్యాన్ని సహనంతో చేస్తాను, ఆదిలోనే అనుభవం రాదుగా అంది తను కూడా నవ్వుతూ. పని మనిషిని పిలిచి ఆ బట్టలు ఉతికి ఆరేయమని చెప్పింది. ఓలమ్మా, వీటి మొక్కాసం చూస్తుంటే మురుక్కాలువలో వెయ్యాలనిపిస్తుంది. సుఖంగా కూర్చోక చిన్నమ్మగారు ఇలాంటివన్నీ పెట్టుకున్నారేటి అంటూ కర్రతో ఎత్తి పట్టుకెళ్ళి వేడి నీళ్లలో పడేసింది పని మనిషి. ఆ చిరిగిన బట్టలన్నీ ఓపిగ్గా కుట్టించింది అహల్య. ఇదే ఆదనగా తీసుకుని తమ ఇళ్లలో చిరిగిన బట్టలన్నీ మూటగట్టి పట్టుకొచ్చి ఆవిడ గుట్టారుగా మాకెందుకు కుట్టరు అంటూ కుట్టించుకోసాగారు. కోడలి పాటలు చూసిన భవానీకి ఏం చేయాలో అర్థం కాల. నువ్వు మహిళలకు మంచి మార్గాలు నేర్పటం మాట ఎలా ఉన్నా మనకు మటుకు అనుభవాలు బాగా వస్తున్నాయి. నీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని నీ శ్రమను దోచుకుంటున్నారేమో అనిపిస్తోంది. బోర్డు తీసేసి నిశ్చింతగా ఉండమ్మా అహల్య అంది అత్తగారు. కొత్తలో ఏ పనైనా కష్టంగానే ఉంటుంది. కొద్ది రోజులు చూసి కొంతమంది అయినా నేర్పలేకపోతే మీరు చెప్పినట్టే చేస్తానంది అహల్య. మర్నాడు ఒక ఆఫీసర్ గారి భార్య పని మనిషి చేత కొన్ని బట్టలు పంపి అర్జెంటుగా కావాలని కబురు పంపింది. అలాగేలే కానీ వాళ్ళ కోడలను ఒకసారి రమ్మను, పనుందని చెప్పి ఆ అమ్మాయి వచ్చేలోగా కాలికి బట్ట చుట్టబెట్టుకుని కూర్చుంది అహల్య. ఆమె రాగానే, రాలక్ష్మి, నా కాలుకి దెబ్బ తగిలి పాదం వాచిపోయినందున మిషన్ తొక్కటం కష్టంగా ఉంది, ఇవి ఏ టైలర్ కన్నా ఇచ్చి కుట్టించుకోండి అంది. పండగ సీజన్ కదా, ఎవరు కుట్టనన్నారండి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, అర్జెంట్ కదా, మీరైనా కుట్టిస్తారని అంది లక్ష్మి. అయితే ఒక పని చెయ్యి, నువ్వు మిషన్ దొక్కుతుంటే నేను సరి చేస్తూ ఉంటాను, లేదంటే నా కాలుకు తగ్గే వరకు కుట్టడం కుదరదు అని చెప్పింది అహల్య. ఎలాగోలా ఇవి కుట్టి తీసుకెళ్ళకపోతే అత్తగారు తనని అహల్యని కూడా ఎద్దేవా చేస్తుందనే భయంతో, నాకు సరిగా రాకపోతే మీరు నవ్వటం విసుక్కోవటం చేయకుండా ఉంటే ట్రై చేస్తాను, నాకు అసలే భయం అంది లక్ష్మి. ఇదేం బ్రహ్మ విద్య కాదు, అరగంట కష్టపడితే అదే వస్తుంది, రా కూర్చో అంటూ మిషన్కున్న సూది, బాబిన్, దారం, చక్రానుకున్న తాడు తీసి ఎలా తొక్కలో నేర్పింది. ఖాళీ మిషన్ ఈజీగా తొక్కగలిగిన లక్ష్మికి హుషారు వచ్చింది. సులువుగానే ఉందండి అంది. అప్పుడే ఏమైంది అని మనసులో అనుకుని, నేను ముందే చెప్పానుగా కష్టం కాదని అంటూ సూదిలో దారం, బాబిను, తాడు సరిగా చేసి బట్ట మడతపెట్టి పాదం కింద సూది సరిగా పడేలా పెట్టి చిన్న చక్రాన్ని చేత్తో నెమ్మదిగా ముందుకు తిప్పుతూ కాళ్లతో మిషన్ తొక్కనుమంది. లక్ష్మి అలా చేయగానే ఒక బెత్తడు కుట్టేసరికి చిన్న చక్రం టక్కున వెనక్కి తిరిగి దారం పట్టుమని తెగిపోయేది. మళ్ళీ బాబిన్లో చిక్కుకున్న దారాలన్నీ సూదిలో దారాన్ని సరిచేసి కొంచెం కుట్టేసరికి లక్ష్మికి మిషన్ తొక్కడం సరిగా రానందున దారం కట్ అయ్యేది. అలా నాలుగు సార్లు జరిగేసరికి లక్ష్మికి దిగులు పట్టుకుంది. నాకు సరిగా రావట్లేదండి, రీలంతా అయిపోతోంది అంది నిరుత్సాహంగా.
అలా బెంబేలు పడకూడదు, నాకంటే నువ్వే తొందరగా నేర్చుకుంటున్నావు. నేనైతే ఈ కాస్త నేర్చుకోవడానికి రెండు రోజులు తిప్పలు పడి నాలుగు రీళ్లు అవగొట్టి మూడు సూదులు విరగ్గొట్టాను. ఇంకో గంట శ్రమ పడితే నీకు కరెక్ట్గా వచ్చేస్తుందంటూ మధ్య మధ్యలో బట్టను పట్టుకుని కుట్టు పడేటప్పుడు ఎలా జరుపుకోవాలో చెప్పింది. ఎలాగో ఆ రోజు కొన్ని కుట్టించగలిగింది లక్ష్మి చేత. దారం తెగటం మాని కుట్టు వంకర టింకరగా వచ్చినా లక్ష్మి కొంత భయం తగ్గి ఉత్సాహం కలిగింది. మర్నాడు మిగిలినవి కుడతానని కుట్టినవి తీసుకెళ్ళింది. కోడలి చతురతకు నిబ్బెరపోయినా ఆమెలో ఉన్న కార్యసాధనకు సంతోషించి చిరునవ్వుతో కోడలు భుజం తట్టి, కాలు జాగ్రత్త, అసలే పెద్ద దెబ్బ కూడా తగిలింది, రేపటికి మోపు చేస్తుందో ఏమో, జాగ్రత్తగా చూసుకో అంది ఆట పట్టిస్తూ. మీరున్నారుగా, నాకేదైనా అయితే ఆదుకోవడానికి, రేపు చేతికి వచ్చినా రావచ్చు, అప్పుడు మీరే నాకు గోరు ముద్దలు తినిపించాల్సి వస్తుంది, రెడీగా ఉండండి అంది నవ్వుతూ. ఏం తల్లి, రేపు ఇంకో పన్నాగం పన్నుతున్నావా? పాపం మీ అమ్మ నీ చిన్నప్పుడు ఎప్పుడు పెట్టిందో గోరు ముద్దలు, నేను ఇప్పుడు వాటితో పాటు నిన్ను కాళ్ళ మీద పడుకోబెట్టుకుని ఉగ్గు పాలు కూడా నోట్లో పోస్తానంది కోడల్ని చుబుకాన్ని పట్టుకుని చిన్నగా చుంబిస్తూ. నేనేదో అంటే మీరు నన్ను ఎత్తుకుని భుజాన్ని వేసుకుని జోలపాట పాడేలా ఉన్నారు, అసలే మీరు గాలి వేస్తే పడిపోయేలా ఉన్నారు. ఇద్దరం కలిసి మన వాళ్ళ మన వాళ్ళ చేత సలి సేవలు చేయించుకోవాల్సి వస్తుందంది పక్కపక్క నవ్వుతూ అహల్య. సేవల మాట ఎలా ఉన్నా నీ అవస్థలు చూసి వాళ్ళు బెంబేలు పడిపోతున్నారు. తొందరగా నువ్వు తలపెట్టిన కార్యం సాధించి సఫలీకృతురాలవైతే నీకు బిరుదునిచ్చి సన్మానం చేయాలనుకుంటున్నాను అంది భవాని. నా మాట ఎలా ఉన్నా నేర్చుకున్న వాళ్ళకి మీ చేత బహుమతులు ఇప్పిస్తాను అంది అహల్య నవ్వుతూ. మర్నాడు లక్ష్మి వచ్చే టైంకి సుష్టుగా తినేసి కుడి చేతికి కట్టు కట్టుకుని కూర్చుంది. లక్ష్మి రాగానే అహల్య కాలికి చేతికి ఉన్న కట్లు చూసి, అయ్యో చేతికి ఏమైంది, ఇవాళ కుట్టు నేర్పరా అంది నీరు కారిపోతూ మొహంలో ఆందోళన నింపుకొని. చెయ్యి బాగా కాలింది వంట చేస్తుంటే, అయినా నువ్వే బెంగపడకు, నేను నీ పక్కన కూర్చుని జాగ్రత్తలు చెప్తాలే, అదే వస్తుంది అంటూ మిషన్ దగ్గర కూర్చుని కాళ్లతో తొక్కుతూ చేతులతో బట్టను సరి చేసుకుంటూ ఎలా కుట్టాలో, కుట్టు విడిపోకుండా మొదట ఆఖరణ బట్టపై దారంతో మిషన్తో ముడేలా వేయాలో నేర్పేసరికి అవగాహన ఉన్న లక్ష్మి ఆసక్తిగా నేర్చుకుని త్వరగా తెచ్చిన బట్టలన్నీ కుట్టేసింది. అది చూసి భవానీ అహల్య కలిసి లక్ష్మిని పొగిడి, రాదని భయపడ్డావు కదా, చూసావా రెండు రోజుల్లో నేర్చేసుకున్నావు, అలాగే కటింగ్స్ కూడా నేర్చుకుంటే టైలర్ చుట్టూ తిరగక్కర్ లేకుండా ఖాళీ టైంలో క్షణాల్లో కుట్టేసుకోవచ్చు, నువ్వు ఇంకో నలుగురికి నేర్పచ్చు కూడా అన్నారు. లక్ష్మికి స్వీట్ పెట్టి నువ్వు త్వరగా నేర్చుకున్నందుకు ముగ్గురం స్వీట్స్ తిందాం అన్నారు. స్వీట్ తిని ఇంటికి వెళ్తూ తనకు తెలుసున్న వాళ్ళందరితో తన పెద్ద టైలర్ అయిపోయినట్టుగా ఊహించుకుంటూ అహల్య రెండు రోజుల్లో తనకు మిషన్ కుట్టు నేర్పేసిందంటూ గొప్పగా వర్ణించి చెప్పింది. ఆమె మాటలు విన్న కొందరికి నేర్చుకోవాలన్న కోరిక కలిగి కుమ్మరి పురుగుల తొలిచేస్తుంటే హోదాలు పక్కకు నెట్టి ఒక్కొక్కరు వచ్చి మిషన్ కుట్టడం నేర్చుకోసాగారు. ఇదే అదనుగా భావించి అహల్య కుట్లతో పాటు చేతి పనులు, బొమ్మలు వేయటం, వైర్లతో పలు రకాల బ్యాగులు అల్లటం, ఎంబ్రాయిడరీ వగైరాలన్నీ నేర్పుతూ క్షణం తీరిక లేకుండా తయారైంది. కోడలి పట్టుదలకు సంతసించి సాధనమున పనులు సమకూరు అన్నట్టుగా ఎలాగైతేనే సాధించావు, కార్య సాధనకు పట్టుదల, ఓర్పు ఉండాలి. విసుగు చెందని విక్రమార్కునిలా సఫలీకృతురాలు అయ్యావంటూ అత్తామామలు అభినందిస్తూ ఉంటే మీ సహకారం ఉండబట్టే చేయగలిగాను కదా అంది అహల్య. అంత ఆనందంగా నవ్వుకున్నారు. ఇక ఈ కథ కూడా విశాలాంధ్ర రెండు వేల మూడో సంవత్సరంలో ప్రచురితమైంది. మరి చూసారా అత్తా కోడళ్ళ మధ్య బాండింగ్ ఎలా ఉందో? అలా ఉండాలండి నిజంగా. అలా ఉంటే ఆ ఇల్లు ఒక పొదరిల్లు లాంటిది, చక్కగా అందమైన పొదరిల్లు అన్నమాట. అలా ప్రతి ఇల్లు కనుక ప్రతి ఇల్లు ఉండాలని మన ఛానల్ తరపున మనం కోరుకుందాం. Thank you very much. ధన్యవాదాలు.